మిత్రులంతా ఈ పేజర్ దాడుల గురించి మాట్లాడమంటున్నారు. ఈ పేజర్ దాడులకు ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. నేను ఈ ఆదివారం ఇరవై రెండవ తారీఖు హిందూపూర్ వస్తున్నానండి. కాబట్టి నన్ను కలవాలి అనుకున్న వాళ్ళు ఈ నంబర్ ఇస్తున్నాను. సో ఇక్కడ మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, మీకు హిందూపూర్లో నన్ను కలవచ్చు. సో యాజ్ అనుకున్నట్టుగా పేజర్ దాడులు అని చెప్పి మాట్లాడుతున్నారు, కానీ నేను ఇక్కడ పేజర్ దాడుల గురించి మాట్లాడడానికి లేదు. ఎందుకు అంటే ఇది జరిగిన కొద్ది గంటల్లో చూడండి, వాకీ టాకీస్ వాకీ టాకీస్ పేలడం మొదలయ్యాయి. అంటే ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో మొబైల్ ఫోన్స్ కూడా పేలవచ్చు. ఇప్పుడు చాలామంది అడిగే విషయం ఏంటంటే, ఇంకా కూడా ఈ ప్రపంచంలో పేజర్లు వాడతారా? నిజమే కదండి, మనం ఎప్పుడో నాకు తెలిసి పదిహేనేళ్ల క్రితము పేజర్లు అవన్నీ మాట్లాడేవాళ్ళం. ఇంకా కూడా పేజర్లు వాడడం ఏమిటి అంటే, మనము ఈ ప్రపంచాన్ని మన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూడకూడదండి. మనం ఏమంటాం, పండుగలు అంటాము, పూజలు అంటాము, ఆలయాలు, celebrations, life is celebration. So మొన్నటికి మొన్న నిమజ్జనం. సో మనం ఏంటంటే జీవితాన్ని ఎలాగ సెలబ్రేట్ చెయ్యాలి, సో ఆనందంగా ఉండడానికి ఏం చెయ్యాలి, ఇది ఆలోచిస్తాం. కానీ మీకు ప్రపంచంలో అటువైపు చూశారు అనుకోండి, దినదిన గండం అంటారు. దినదిన గండము కాదండి, క్షణ క్షణ గండం. చూడండి ఫ్రెండ్స్, ఈ పేజర్ దాడులు జరిగాయి. ఆల్మోస్ట్ పన్నెండు మంది హిజ్బుల్లా తీవ్రవాదులు మరణించారు. మనం తీవ్రవాదులు అంటాము, లెబనాన్లో వాళ్ళని వీరులు అంటారు. సో ఇప్పుడు ఈ వీరులు మరణించారండి. మూడు వందల మందికి పైగా గాయాల పాలయ్యారు. సో ఒక ప్రొసెషన్, ఎక్కడ మీకు సౌత్ లెబనాన్ వద్ద ఒక ప్రొసెషన్. సో అందరూ కూడా చనిపోయిన వ్యక్తిని పట్టుకొని మీకు ఫ్యూనరల్కి వెళ్తున్నారు. సో వెళుతున్నప్పుడు చూడండి, సడన్గా ఒక వ్యక్తి అతని యొక్క వాకీ టాకీ పాకెట్లో పెట్టుకున్న వాకీ టాకీ ఏదో సిగ్నల్స్ వచ్చాయి, ధమాల్మని పేలిపోయిందండి. సో అందరికీ అర్థం కావడం లేదు. ఆకాశం వైపు చూస్తున్నారు, ఇటువైపు చూస్తున్నారు, అటువైపు చూస్తున్నారు. అంటే ఏంటి, ఒక లేజర్ దాడి జరిగిందా, ఎవరైనా షూట్అవుట్ చేశారా, ఎక్కడి నుంచి ఇజ్రాయెల్ వాళ్ళు మన మీద దాడులు చేస్తున్నారు, వెతుకుతున్నారు, అలర్ట్ అయిపోతున్నారు. కానీ ఎవరెవరి చేతిలో వాకీ టాకీ ఉందో, ఎవరెవరి పాకెట్లో ఈ వాకీ టాకీస్ ఉన్నాయో వరసగా పేలడం మొదలయ్యాయి. ఇప్పుడు పేజర్ పేలినప్పుడు ఏమన్నారు, ఏదో మాల్ ఫంక్షన్ అండి, ప్రతి వాళ్ళు ఒక కామన్ మ్యాన్ పేజర్ వాడతాడు కదా, సో మీకు డివైస్లో ఏదో డిఫెక్ట్ కాబట్టే వరస పెట్టి ఇలా పేలడం మొదలయ్యాయి అని చెప్పి వాళ్ళ వార్తాపత్రికలు రాశారు. కానీ ఇవాళ మరి walkie talkies, common man walkie talkies పెట్టుకొని వెళ్ళాడు కదండి. మీరు నేను వాకీ టాకీస్ వాడతామా? వాడము కదా. హిజ్బుల్లా నెట్వర్క్కి సంబంధించిన ఈ తీవ్రవాదులు మాత్రమే వాళ్ళ చేతుల్లో వాకీ టాకీస్ పెట్టుకున్నారు, కొంతమంది పాకెట్లో పెట్టుకున్నారు. మరి వరస పెట్టి ఎక్స్ప్లోజివ్స్ ఏంటి, ఈ బ్లాస్ట్లు ఏంటి?
అంటే పకడ్బందీగా ఇజ్రాయెల్ వాళ్ళు, అంటే వీళ్ళు ఏం చేశారు, ఐదు నెలల క్రితము హిజ్బుల్లా వాళ్ళు మాకు పలానా పేజర్లు కావాలి. పేజర్లు అంటే ఏంటండి, మీరు టెక్స్ట్లు పంపించుకోవడం, మెసేజ్లు పంపించుకోవడం, ఇందులో మీరు మాట్లాడలేరు. ఇది ఒక మొబైల్ ఫోన్ కాదండి, జస్ట్ మీరు ఎలాగే ఎస్ఎంఎస్ చేస్తున్నారో అలాగే ఈ పేజర్ ద్వారా మీరు టెక్స్ట్లు పంపించుకుంటారు. ఇంకా కూడా హిజ్బుల్లా వాళ్ళు ఇది సేఫ్ మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ అని చెప్పి వీటిని వాడుతున్నారు. సో ఒక కంపెనీకి వీళ్ళు ఈ పని అప్పచెప్పారు. మీకు ఈ తీవ్రవాదులు హిజ్బుల్లా అనండి, హూదీస్ అనండి, హమాస్ అనండి, వీళ్ళ గొప్పతనం ఏంటంటే ఆ సీక్రసీ అండి. చూడండి, భారత్ వద్ద మీకు హైపర్సానిక్ మిజైల్స్ లేవు. ఇంకా అమెరికా కూడా మా దగ్గర ఎలాంటి హైపర్సానిక్ మిజైల్స్ లేవు అని చెప్పుకున్నారు. అలాంటిది ఒక తీవ్రవాద సంస్థ హూదీ లాంటి ఒక చిన్న గ్రూప్, ఒక దేశము దగ్గర లేని ఆయుధము ఒక తీవ్రవాద సంస్థ దగ్గరికి ఎలా వస్తుందండి? వాళ్ళు హైపర్సానిక్ మిజైల్స్ నేరుగా ఇజ్రాయెల్ మీద వాడారు. ఇంకొక యాభై మిజైళ్ళు ఉండవచ్చని అంటున్నారు. సో ఇవాళ వార్తలు ఏంటో చెప్పమంటారా? హిజ్బుల్లా యొక్క హెడ్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీకు హసీం సఫిద్దీన్ అంటారు. ఈయన మేము ఇజ్రాయెల్ మీద ప్రతీకారము తీర్చుకుంటాము, ఏ లెవెల్లో వాళ్ళ మీద దాడులు ఉంటుందంటే వాళ్ళు ఊహించలేరు. సో ఈ మెసేజ్ని ప్రజలకు చెప్పాలి, లెబనాన్ ప్రజలకు చెప్పాలి అని చెప్పి ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టాడు ఈయన. పెట్టిన వ్యక్తి వస్తున్నాడు. వచ్చిన వాడు ఈ మైకులో మాట్లాడితే మైక్ పేలిపోతుందా? ఎదురుగుండా కెమెరా ఉంది, కెమెరా ఆన్ చేస్తే కెమెరా పేలిపోతుందా? ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేస్తే అక్కడ ఉండే డివైసెస్ ఏమవుతాయి? కంప్యూటర్లు పేలిపోతాయా? మీకు ఆ సర్క్యూట్స్ ఏమైపోతాయి? చూడండి, ఇజ్రాయెల్ వాళ్ళు ఎలాంటి ఒక భయాన్ని క్రియేట్ చేశారు అంటే మైక్లో మాట్లాడడానికి కూడా, అంటే ఇజ్రాయెల్ మీద నేను పగా ప్రతీకారాన్ని తీర్చుకోబోతున్నాను, భీకరమైన దాడులు చెయ్యబో, ఇది చెప్పడానికి ఒక మైక్లో మాట్లాడాలి, ఆ మైక్ పేలిపోతే ఏం జరుగుతుంది? సో ఇలాంటి ఒక ఫియర్ని, అందుకే నేను పదే పదే అంటాను, ఇదంతా కూడా మోసాద్ వాళ్ళు చేశారని చెప్పే కదండి ప్రముఖ పత్రికలు, టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి అలాంటి ఒక మోసాద్ మీకు అక్టోబర్ ఏడు త్వరలో రాబోతుంది. అంటే వన్ ఇయర్ అంటే ఏంటి, మొదటి యానివర్సరీ మీకు హమాస్ దాడుల తరువాత మళ్ళీ మీకు రాబోతున్న సెకండ్ అక్టోబర్ సెవెంత్. మరి ఈ విషయము హమాస్ వాళ్ళు మూడు నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, వీళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతున్నారు అన్న వార్తలు మీకు మోసాద్కి తెలియదు. ఇది మోసాద్ ఫెయిల్యూర్ అండి. ఎంతోమంది రాశారు కదా, నేనైతే ఏ రోజు నమ్మలేదండి. మోసాద్కి తెలియకుండా గాజాలో ఒక చీమ కూడా అటు నుంచి ఇటు వెళ్ళదండి, ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాంటిది వీళ్ళు ఇంతంత పెద్ద ఆయుధాలను పెట్టుకొని వీళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతున్నారు అన్నప్పుడు మోసాద్కి తెలియకపోవడం ఏంటి?
డెలిబరేట్గా వాళ్ళు అలో చేశారండి. ఈ నరబలిని వాళ్ళు ఒప్పుకున్నారు. ఎందుకు? వీళ్ళకి గాజా గాజా స్ట్రిప్ కావాలి. సో ఇది జరిగిన తరువాత ఒక యుద్ధము అన్నారు, కానీ వీళ్ళు ఊహించినట్టుగా ఒక నెల రోజులు నలభై ఐదు రోజులు అనుకున్నారు. ఏకంగా one year. Same Russia Ukraine యుద్ధము మీకు వారము అనుకున్నారు, ఆల్మోస్ట్ మూడేళ్లు దాటిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటంటే వన్ ఇయర్ అంటున్నాము, వన్ ఇయర్ కాదండి, ఈ యుద్ధము ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఏళ్ల తరబడి మీకు ఇజ్రాయెల్కి హమాస్కు మధ్య ఈ పోరు అనేది ఆగనే ఆగదండి. దీనికి ఉదాహరణ పేజర్ ఎక్స్ప్లోజివ్స్ అన్నాము, ఇవాళ వాకీ టాకీలు పేలే అంటున్నాము, రేపు మొబైల్ ఫోన్లు, లౌడ్ స్పీకర్స్, కెమెరాలు ఇవన్నీ కూడా పేలినా కూడా ఆశ్చర్యపోవడానికి లేదు. ఈరోజు హిజ్బుల్లా వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పమంటారా? వాళ్ళ ఆఫీసులను అంతా మూసివేశారు. ఎందుకంటే లోపల ఉండే కంప్యూటర్స్ పేలిపోతే మన హిజ్బుల్లా తీవ్రవాదులు మరణిస్తారు కదా, కాబట్టి ఇమీడియట్గా వేరే ఆఫీసులకు షిఫ్ట్ అవ్వండి, ఎవరూ కూడా డిజిటల్ డివైజులు అనేవి వాడకండి. అంటే వీళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేయడానికి గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్స్ వాడతారు, అలాగే వీళ్ళ దగ్గర ఉండే high level of navigation devices అంటారు. కానీ ఇవాళ ఏవి పేలుతాయో తెలియనప్పుడు వీళ్ళు ఇజ్రాయెల్ మీద ఎక్కడ దాడులు చేస్తారు? సో మీ కోటలోకి వచ్చి మీ దగ్గరే చిచ్చు పెట్టినప్పుడు, అక్కడ ఇలాంటి ఎక్స్ప్లోజివ్స్ జరుగుతున్నప్పుడు మీరు శత్రువు గురించి ఏం ఆలోచిస్తారు? కాబట్టి మీరు వచ్చారు, మైకులో మాట్లాడారు, కానీ ఎక్కడ ఏం పేలుతుంది? మీ బైకులు పేలుతాయా, కార్లు పేలుతాయా, ఎవ్వరికీ తెలియదు. అలాంటి ఒక సిట్యువేషన్ ఇవాళ లెబనాన్లో ఉంది. హిజ్బుల్లా వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేయడం కాదు, ముందు మనము ఎక్కడ దొరికిపోతాము, మన ప్రాణాలు ఎక్కడ పోతాయి, దినదిన గండము కాదు క్షణ క్షణ గండం అయిపోయింది. ఇలాంటి ఆలోచనలు వాళ్ళు వాళ్ళ భద్రత గురించి ఆలోచించుకుంటూ ఎటు నుంచి ఎలాంటి దాడులు జరుగుతాయో తెలియనప్పుడు వాళ్ళు ఇజ్రాయెల్ దాకా ఎలాగ వస్తారు? కానీ ఇక్కడ వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈరాన్. సో హిజబుల్లా మీద ఇలా జరిగింది అంటే వెంటనే హమాస్ వాళ్ళు అటువైపు నుంచి వాళ్ళ ప్లానింగ్ మొదలు పెడతారు. హూదీస్ ఏమో ఏకంగా హైపర్సానిక్ మిజైల్స్ పెట్టుకుని ఉన్నారు, సిరియాలో అలాగే పోరాటదారులు. అంటే ఇంతమంది ప్రాక్సీస్ ఉన్నప్పుడు ఇజ్రాయెల్కి ఎటు నుంచి ఎటైనా కూడా మీకు ప్రమాదమే. మీరు గమనించారో లేదో నైంటీ ఎయిత్ డివిజన్ అంటారండి. ఈ డివిజన్ ఇవాళ అర్జెంట్ అర్జెంటుగా వీళ్ళు నేరుగా సౌత్ ఆఫ్ లెబనాన్ దగ్గరికి, అంటే అక్కడ ఆల్రెడీ థర్టీ సిక్స్త్ డివిజన్ ఉంది, ఇవాళ నైంటీ సిక్స్త్ డివిజన్ని కూడా తీసుకువెళ్ళి అక్కడ డిప్లాయ్ చేశారు. అంటే వీళ్ళకి తెలుసు ఇలాంటిది జరుగుతుంది, వాళ్ళు ఖచ్చితంగా మన మీద ప్రతీకారం అంటారు, మనము సిద్ధముగా ఉండాలి. ఇది ఇజ్రాయెల్ యొక్క ఆలోచన. మరి ఇజ్రాయెల్ ఈ స్థాయిలో ఈ లెవెల్లో మోసాద్ ముఖ్యంగా ఇంత పెద్ద పని చేశారు కదా, మరి హిజ్బుల్లా వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ప్రతీకారం తీర్చుకుంటారు? ఒక్కసారి ఆలోచించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.